హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఎంతో క్విక్గా అలాగే టేస్టీగా అలాగే హెల్తీగా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. అదే పొడి సేమ్యా. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం ఏదో ఒక స్నాక్స్ అనేది ప్రిపేర్ చేస్తాం కదా, వాళ్ళ ఆకలితో వస్తారని. సో వాళ్ళు వచ్చే ఒక 5 నిమిషాల ముందు చేసినా కూడా చాలా క్విక్గా చేసేయచ్చు అనమాట. సో ఈజీగా చేసుకునే ఈ హెల్తీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఏదైనా ఒక కప్ కొలతతో 3 కప్పుల దాకా నీళ్లు వేసేసుకోవాలి. ఇలా నీళ్లు వేసేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్ సేమియాకి కొలతలు చెప్తున్నానండి, దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకోండి. ఇప్పుడు ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్న దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి బాగా మరగాలన్నమాట. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా సేమియాని తీసుకొని ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న సేమియాని ఇప్పుడు నీళ్ళల్లో బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్ రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ వేసుకోవద్దు. ఒక చిటికెడంతా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు సేమియాని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, సిమ్లో పెట్టి ఉడికించుకోవద్దు. సో ఇలా ఒక నిమిషం తర్వాత సేమియా అనేది 80 to 90% cook అవుతుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక సేమియాని తీసుకొని మనం తుంచితే కనుక ఇలా చక్కగా 2 ముక్కలు అవ్వాలి. ఎక్కువ మెత్తగా స్మాషీగా అయిపోకూడదు. ఇలా చక్కగా విరగాలన్నమాట. ఇలా విరిగితేనే మనకి ఈ స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ కుక్ చేసేసుకుంటే టేస్ట్ మారిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్ట్రెయినర్లోకి వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టేసుకున్న వెంటనే ఒక గ్లాస్ చల్లటి నీళ్ళని తీసుకొని వేసేసుకోవాలి సేమియా మీద. ఇలా చల్లటి నీళ్ళు వేయడం వల్ల సేమియా అనేది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఈ నీళ్ళన్నీ పోయిందాకా ఉంచుకోవాలి. అలాగే చూస్తున్నారు కదా, ఈ నీళ్ళన్నీ పోయిన తర్వాత మనకి సేమియా అనేది ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇలా ఉడికించుకుంటేనే sweet recipe అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న సేమియాని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హెల్తీ వేలో బెల్లంతో చేస్తున్నాను, మీరు పంచదార అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు పలుకుల్ని ఇలా 2 టేబుల్ స్పూన్ల దాకా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పిస్తా పలుకులను కూడా వేసేసుకోవాలి ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇక్కడ కిస్మిస్ని ఒక 10 పలుకుల దాకా వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా ఖర్జూరాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, అలాగే మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తురుముకున్న ఎండు కొబ్బరి పొడిని కూడా వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న సేమియాని ఒక బౌల్లో కానీ లేదా ప్లేట్లో కానీ ఇలా వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. దీనికి ఫైనల్ టచ్ ఇవ్వడమే బ్యాలెన్స్ అనమాట. సో ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి సన్నగా కట్ చేసుకున్న ఖర్జూరం ముక్కలు వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక 10-15 దాకా కిస్మిస్లను కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన సన్నగా తురుముకున్న బాదం పప్పు పలుకుల్ని కూడా వేసేసుకొని, అలాగే పిస్తా పలుకుల్ని, అలాగే ఎండు కొబ్బరి తురుమును కూడా వేసేసుకోవాలి. ఇలా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ స్వీట్ సర్వ్ చేసేటప్పుడు ఇలా పైనుంచి వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పైనుంచి కంపల్సరీ వేసుకోండి. మీ దగ్గర కనుక డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో లేకపోతే ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. అంతేనండి, మన పొడి సేమియా అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఇలా పైనుంచి ఇలా గార్నిష్ చేసి ఇచ్చేస్తే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూస్తున్నారా ఎంత బాగుందో, తినాలనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇంకెందుకు మరి లేట్ చెప్పండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఈ పొడి సేమియా రెసిపీ మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. అలాగే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో హెల్దీ రెసిపీ కాబట్టి ఎప్పుడు కావాలన్నా చేసుకొని తినేసేయచ్చు అనమాట ఈజీగా. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.